హలో నా ప్రియమైన మిత్రులారా, మీరందరూ ఎలా ఉన్నారు? మీరు క్షేమంగా ఉన్నారని ఆశిస్తున్నాను. మీకు ఇప్పుడు డబ్బు కొరత ఉండి అనారోగ్యంగా ఉన్నప్పటికీ ఇప్పటి నుండి మీరు చాలా మెరుగ్గా ఉంటారు. అందుకే మనల్ని మరియు 9 గ్రహాలను సృష్టించిన దేవుడిని ప్రార్థిస్తూ ఈ పోస్ట్ను ప్రారంభిస్తున్నాను. ఇప్పుడు మనం భారతదేశంలోని ప్రముఖ జ్యోతిష పరిశోధన కేంద్రం యొక్క స్పష్టమైన అంచనాలను పరిశీలించబోతున్నాము. మార్చి 29, 2025న శని కుంభరాశి నుండి మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. అతను 2.5 సంవత్సరాలు అక్కడే ఉంటాడు. అతను మీ రాశిచక్రానికి ఎలాంటి ప్రయోజనాలను తీసుకురాబోతున్నాడో, అది నాటకీయంగా ఉంటుందా, గొప్ప ప్రయోజనాలను అందిస్తుందా, మధ్యస్థ ప్రయోజనాలను అందిస్తుందా లేదా చాలా సమస్యలను తెస్తుందా అనే దాని గురించి వివరంగా పరిశీలిద్దాం. జీవితంలో ముందుకు సాగడానికి మరియు సమస్యలను నివారించడానికి మీకు సహాయపడే కొన్ని చిట్కాలను నేను మీకు చెప్తాను. మీరు ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం రాశిచక్రం యొక్క మొదటి రాశి అయిన మేషరాశి గురించి చూద్దాం. వారి అధిపతి కుజుడు. వారు పనులను త్వరగా పూర్తి చేయగలరు. వారు వేగంగా ఉంటారు. వారు తక్షణమే కోపంగా ఉంటారు. వారు ప్రేమ మరియు ఆప్యాయతతో అందరినీ ఓడిస్తారు. ఎంత పెద్ద సమస్య అయినా వారికి కష్టమైన పనులను ప్లాన్ చేసి విజయవంతంగా పూర్తి చేసే శక్తి ఉంటుంది మరియు వారు దృఢ నిశ్చయంతో ఉంటారు. వారు తాము తీసుకున్న పనిని పూర్తి చేస్తారు, తమ నిర్ణయాన్ని మార్చుకోరు మరియు ఎవరి గురించి చింతించకుండా తమ సొంత కృషి ద్వారా పురోగతి సాధిస్తారు. వారు తమకంటే ఎక్కువ చదువుకున్న వారి కంటే బాగా ఆలోచిస్తారు, బాగా ప్రణాళిక వేసుకుంటారు మరియు తమ లక్ష్యాలను మరింత సమర్థవంతంగా సాధిస్తారు. వారి ఆలోచనా సామర్థ్యం ఎక్కువగా ఉంటుంది. వారి ఊహాశక్తి కూడా ఎక్కువగా ఉంటుంది. చాలా మంది వారి పనిని, నైపుణ్యాలను దొంగిలిస్తారు. దీని ద్వారా ఇతరులు కీర్తిని పొందుతారు. వారి కుటుంబం లేదా స్నేహితులలో ఎవరైనా ఇబ్బందుల్లో పడితే వారే ముందుగా ముందుకు వచ్చి వారిని కాపాడతారు. అందుకే నేటికి చాలామంది మేషరాశి వారు దేశాన్ని రక్షించడానికి పోలీసు, సైన్యం, నావికాదళం మరియు వైమానిక దళాలలో ఉన్నారు. ఇప్పుడే కాదు, వేల సంవత్సరాల క్రితం ఈ రాశిచక్ర గుర్తులు యోధులు మరియు యోధులు మరియు వారు ఎక్కడికి వెళ్లినా శాసనాలు మరియు చేతివ్రాత ప్రతుల రూపంలో వారి విజయానికి ఆధారాలు ఇప్పటికీ ఉన్నాయి. అయితే సందర్శించిన, ఫోన్ చేసిన, మెసేజ్ చేసిన చాలామంది తమకు సరైన ఉద్యోగం లేదని, కష్టపడి పనిచేసినప్పటికీ పెద్దగా జీతం రాలేదని, తమ కెరీర్లు ఫలించడం లేదని చెప్పారు. దీనికి గల కారణాల గురించి నేను తరువాత మీకు చెప్తాను. దాని నుండి వెలువడే సూక్ష్మ నైపుణ్యాలను కూడా నేను మీకు చెప్తాను. మీరు ఇంకా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు శని మేషం నుండి మీన రాశిలోకి 12వ ఇంట్లో వీర్య స్థానము మరియు ఆయన సేన భోగ స్థానములలో సంచరిస్తున్నాడు. మూడవ దృష్టిలో అతను తన కుటుంబ గృహాన్ని, ఏడవ దృష్టిలో యుద్ధం, అప్పు మరియు కోపగృహాన్ని మరియు 10వ దృష్టిలో కర్మ మరియు వృత్తి గృహాన్ని చూస్తాడు. ఇది శని 7.5 సంవత్సరాల ప్రారంభం. ఈ వీడియోలో 7.5 సంవత్సరాల ప్రారంభంలో ఆ ప్రదేశానికి మారడం వల్ల మీరు ఎలాంటి ప్రయోజనాలను పొందుతారు, మీరు ఏమి పొందుతారు మరియు మీరు ఏమి పొందలేరు, మీకు ఏ పరిష్కారాలు ఉన్నాయి మరియు మీరు దేని గురించి జాగ్రత్తగా ఉండాలి అనే విషయాలను మేము మీకు స్పష్టంగా చూపిస్తాము. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా మొత్తం విషయం చూడండి. మేష రాశి వారు 7.5 సంవత్సరాల శని పాలనను ప్రారంభించబోతున్నారు. గురుజీ, నాకు ఇప్పటికే చాలా సమస్యలు ఉన్నాయి, శనిదేవుడు వస్తున్నాడు, అతను కలిగించే కష్టాలను నేను భరించలేను, దయచేసి నాకు ఏదైనా చెప్పండి అని చాలామంది నన్ను అడుగుతారు. డబ్బు, ఆదాయం, ఆర్థిక వ్యవస్థ, పని మరియు వృత్తి అన్నీ బాగుంటాయి. గతంలో కూడా మీ శరీరం మరియు మనస్సు చాలా బలహీనంగా ఉండటం వల్ల మీరు పని చేయలేకపోయారు. కానీ ఇప్పుడు మీరు పరిగెడుతూ కష్టపడి పనిచేస్తున్నారు. మీ శరీరం, మనస్సు మరియు తెలివితేటలు సహకరిస్తున్నాయి. మీరు సంతోషంగా ఉంటారు మరియు దాని ద్వారా మీరు మరింత పురోగతి సాధిస్తారు. మీ ప్రతిభ బయటపడుతుంది. మీ సీనియర్లు, సూపర్వైజర్లు, మేనేజర్లు, యజమానులు మీరు ఎవరో తెలుసుకుంటారు మరియు అనేక ఇతర మంచి విషయాలు జరుగుతాయి. కొంచెం భయం ఉండాలి, ఎందుకంటే శని 12వ ఇంట్లో ఉన్నప్పుడు ఎవరైనా మిమ్మల్ని డబ్బు ఇవ్వమని అడిగితే దయచేసి వారికి ఇవ్వకండి, మీరు మోసపోవచ్చు. గత 10 సంవత్సరాలలో 99% మేషరాశి వారు మోసానికి గురై తమ డబ్బును కోల్పోయారు. దానివల్ల స్నేహాలు, సంబంధాలు తెగిపోతాయి. కొత్త విషయాలు నేర్చుకుంటూ ఉండండి. మీరు చేసిన తప్పును మళ్లీ చేయకండి. ఇప్పుడు డబ్బు ఇస్తే తిరిగి ఆశించకండి. దొరకడం కష్టం, క్షమించండి ఎప్పుడూ రాదు. మరియు మీరు వేరొకరి రుణంపై సహసంతకం చేయకూడదు. మద్యం మరియు చెడు సహవాసం అవసరం లేదు. మీ వస్తువులు, నగలు, వాహనాలు మరియు మరిన్నింటినీ దొంగతనం నుండి రక్షించండి. కానీ ఇకపై ఎవరూ మీ కష్టాన్ని దొంగిలించలేరని నిర్ధారించుకోండి. మీరు ఏమి చేసినా దానికి ఖచ్చితంగా ప్రతిఫలం లభిస్తుంది, ఎందుకంటే మీ వృత్తికి శని అధిపతి. ఇప్పుడు మీరు చేసే పని మరియు మీరు కార్చే చెమట వృధా కాకుండా అతను చూసుకుంటాడు. మీరు తప్పుడు మార్గంలో డబ్బు సంపాదించకపోతే మంచిది. మీరు చట్టవిరుద్ధంగా సంపాదించిన డబ్బును ముట్టుకుంటే మీ జీవితం నాశనం అవుతుందని అర్థం. మీరు సుఖంగా ఉండాలని అనుకోకండి. మీరు యజమాని అయినప్పటికీ శని ఉన్నప్పుడు మీరు కార్మికుడిగా ఉండటం చాలా మంచిది. మీరు రోజుకు 8 గంటలు కష్టపడి పనిచేస్తే శనిదేవుడు మీకు జీతం, బహుమతులు మరియు సమృద్ధిగా లాభాలు ఇవ్వకుండా ఎవరూ ఆపలేరు. అవును, దేవుడు ఆపాలనుకున్నా అదే చట్టం. 8 అనేది శని సంఖ్య. అదే సమయంలో నేను ముందు చెప్పినట్లుగా మీరు సౌకర్యవంతంగా మరియు విలాసవంతంగా ఉండాలని భావించకండి. దేనికి కోపం తెచ్చుకోకండి. రైతులు, ఆహార సంబంధిత వ్యాపారాలు, భూమి సంబంధిత వ్యాపారాలు, హోటళ్లు, సూపర్ మార్కెట్లు, కిరాణా దుకాణాలు, టీ దుకాణాలు, రియల్ ఎస్టేట్, భవన కాంట్రాక్టర్లు, వడ్రంగులు, తాపీ మేస్త్రీలు, భవన ప్రమోటర్లు, కళలలో కష్టపడి పనిచేసేవారు, పోలీసులు, సైనిక, దుకాణ కార్మికులు, వైద్య నిపుణులు, ఇనుప కార్మికులు, ట్రక్ డ్రైవర్లు మరియు ఈ రకమైన వ్యాపారంలో పనిచేసే ప్రతి ఒక్కరికి ఈ 800 రోజులు చాలా మంచి సమయం ఉంటుంది. విదేశాల్లో ఉద్యోగం చేయాలనుకునే లేదా చదువుకోవాలనుకునే వారికి ఈ 800 రోజులు అద్భుతంగా ఉంటాయి. చదువుల్లో, ఉద్యోగంలో మంచి పురోగతి ఉంటుంది. అవకాశం వస్తే విదేశాలకు వెళ్లడానికి వెనుకాడకండి. కుటుంబ సంబంధాల నుండి ఉత్పన్నమయ్యే సమస్యలు పరిష్కరించబడి సంబంధాలు పునరుద్ధరించబడే సమయం ఇది. ద్వేషాన్ని వదిలేయండి, అపరాధ భావాన్ని వదిలేయండి, ఎందుకంటే దాని నుండి తప్పించుకునే మార్గం లేదు. మీ మనసు మరియు జీవితం చాలా సంతోషంగా ఉంటాయి. చాలా కాలంగా వివాహం చేసుకుని పిల్లలు లేని వారికి, చాలా రోజులుగా చికిత్స పొందుతున్నప్పటికీ ఎలాంటి ఫలితాలు కనిపించని వారికి మీ పూర్వీకుల దయ మరియు మీ పూర్వీకుల ఆశీర్వాదం వల్ల ఇప్పుడు జ్ఞానంలో అద్భుతమైన పిల్లలు పుడతారు. మీ రేషన్ కార్డులో ఏదో ఒక విధంగా కొత్త వ్యక్తి చేరే అవకాశం ఉంది. ఏ సమస్య వచ్చినా, ఎంత పెద్ద కష్టం వచ్చినా మీరు ఎల్లప్పుడూ సహాయ హస్తం అందించే అత్యంత ధైర్యవంతులు. అది పురుషుడైనా స్త్రీ అయినా మీరు నేరుగా మాట్లాడతారు మరియు వ్యవహరిస్తారు. మీరు ఎల్లప్పుడూ కష్టపడి పనిచేయడానికి సిద్ధంగా ఉంటారు. అందరికీ అందుబాటులో ఉండే వస్తువుల కోసం కూడా మీరు కష్టపడి పనిచేయాలి. ఆటుపోట్లకు వ్యతిరేకంగా ఈత కొట్టడం ద్వారానే మీరు ఏదైనా సాధించగలరు. గృహిణులకు ఇది చాలా సంతోషకరమైన సమయం అవుతుంది. మీరు అనుకున్నది మీరు అనుకున్నట్లుగానే జరుగుతుంది. మీరు వ్యాపారంలో లాభాన్ని ఆశించినా లేదా మీ భర్త లేదా పిల్లల నుండి ప్రేమను ఆశించినా మీకు అది సమృద్ధిగా లభిస్తుంది. ఇప్పటికే విడాకులు తీసుకున్నవారు, విడాకుల వరకు వెళ్లిన వారు కూడా తిరిగి కలిసే అవకాశం ఉంది. ప్రయత్నించు. మీరు ఊహించినట్లుగా సంతోషంగా ఉండటానికి సమయం ఆసన్నమైంది కాబట్టి కొంతమందికి తిరిగి వివాహం చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. రాజకీయాల్లో ఉన్నవారు వినయం వల్ల ఎంతో ప్రయోజనం పొందవచ్చు. ఇతరులకు సమాధానం చెప్పడం మరియు వారిని సమర్థించడం మానుకోండి. ప్రభుత్వ విభాగాల్లో గుప్త శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండండి. గాసిపర్లను పట్టించుకోకండి. విద్యార్థులు మతిమరుపును నివారించడానికి ప్రతిరోజూ చదవాలి. సృజనాత్మక వ్యక్తులు ప్రతిభతో ప్రకాశిస్తారు. మీరు ఎక్కడికి వెళ్లినా వ్యతిరేక లింగానికి చెందిన వారి పట్ల జాగ్రత్తగా ఉండండి.
ప్రయాణంలో కడుపు, ఎముకలు మరియు కీళ్ల సమస్యలు సంభవించవచ్చు. ఈ కాలంలో భైరవుడిని పూజించడం వల్ల జీవితం పచ్చగా ఉంటుంది. మీరు ఏమి గుర్తుంచుకోవాలి? ఇప్పటివరకు మనం సానుకూల విషయాల గురించి మాట్లాడుకున్నాము. కాబట్టి మీరు ప్రతికూల విషయాల గురించి వినకూడదనుకుంటే దయచేసి వీడియోను మూసివేయండి. సానుకూల శక్తిని ప్రవహించనివ్వండి. మీరు కార్యాలయంలో తొందరపాటు మరియు అజాగ్రత్తను నివారించినట్లయితే మీ ఉన్నతాధికారుల నుండి మీకు మరింత మద్దతు మరియు ఓదార్పు లభిస్తుంది మరియు మీరు ఆలోచనాత్మకంగా పనిచేస్తే మీరు ఖచ్చితంగా సంతృప్తికరమైన జీవితాన్ని గడుపుతారు. ఈసియా ద్వారా బ్యాంకు రుణం అందుబాటులో ఉంది. ఈజియా ద్వారా బ్యాంకు రుణం అందుబాటులో ఉంది. అనవసరమైన అప్పులకు దూరంగా ఉండటం మంచిది. లేకపోతే మీరు భవిష్యత్తులో రుణం తిరిగి చెల్లించలేకపోవచ్చు మరియు మీరు ఇబ్బందులను ఎదుర్కొంటారు. వ్యాపార భాగస్వాములు, మీ పోటీదారులతో జాగ్రత్తగా ఉండండి. దయచేసి ఎవరికీ ఏ రహస్యాలు చెప్పకండి. మీరు ఎవరికైనా ఒక ముఖ్యమైన బాధ్యతను అప్పగిస్తే అది సకాలంలో పూర్తవుతుందా లేదా మరియు ఏవైనా తప్పులు జరిగాయా అని జాగ్రత్తగా పరిశీలించడం చాలా ముఖ్యం. లేకపోతే వాళ్లు ఖచ్చితంగా మీ వెన్నుపోటు పొడిచేస్తారు. హానికరమైన ఆహారపు అలవాట్లు మరియు మాదక ద్రవ్య వ్యసనాలకు దూరంగా ఉండండి. లేకపోతే ఆరోగ్య సమస్యల కారణంగా మీరు వైద్య ఖర్చులను భరించాల్సి రావచ్చు. ప్రతిరోజు 30 నిమిషాల వ్యాయామం, నడక, జాగింగ్ మరియు నవ్వడం వంటివి మీకు మంచి శారీరక ఆరోగ్యాన్ని ఇస్తాయి. మీ కోపాన్ని నియంత్రించుకోండి. మీరు దేవుని నుండి అడిగినవన్నీ మీకు లభించాలని ప్రార్థిస్తూ ఈ పోస్ట్ను ముగిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నిజంగా నచ్చితే షేర్ చేయండి మరియు మీరు నంబ ఛానల్కి కొత్త అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు, అభినందనలు మరియు ఆరోగ్యంగా ఉండండి.